ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. శ్రీ కొండదేవతాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుర్తతే సతీ ఫలయా బ్రహ్మ హరి హరాయతే గుణాత్మే సర్వగౌతికామి దర్శాదర్శా దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. నవంబర్ నెల మిధున రాశి. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి, జాతక యోగం, లక్ష్మీ యోగం. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి జీవిత చక్ర యోగంలో చూసుకుంటే మానసికమైన ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎన్ని రోజుల నుంచి ఏదనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతిగాడికి వచ్చి చేజారిపోవటం, ఏదనుకున్నా కూడా సక్సెస్ కాకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి వీళ్ళకి ఉద్యోగంలో అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, కొత్త కొత్త పనులు కొన్ని చేయాలనుకుంటారు, ఆ కొత్త కొత్త కార్యక్రమాలు చేతిగాడికి రాగానే బ్రేక్ కావటం, అది అనుకున్న పనులు కూడా దగ్గరికి వచ్చినవి కూడా దూరం దూరం కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో కొంత ఇబ్బంది అయిపోయి మనశ్శాంతి లేకోకుండా బాధపడుతూ ఉన్నారు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి జాతక యోగములు అనేది మార్పు రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి ఇల్లు ప్రేమిస్తారు కానీ ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా ఆ ప్రేమ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి చూసి అది పేలు కావటం, ఎంత ప్రేమించినా కూడా అక్కడి నుంచి మంచి రెస్పాన్సిబుల్ రాకోకుండా ఉండటం, మరి ప్రేమించినంత వరకు బాగుండటం, తర్వాత నాకు ఉద్యోగం రాలేదు, ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పటం, పక్కకు తప్పుకోవటం. మరి అదే లేడీస్ ఆడవాళ్ళు మా అమ్మా నాన్న మమ్మల్ని కొంచెం టైం తీసుకోమని చెబుతున్నారని చెప్పటం, ఇలాంటి కొన్ని మాటల ద్వారాగా కొంచెం పెట్టేసి మనుషుల్ని డిస్టర్బెంట్ చేసేసి ప్రేమని బ్రేక్ చేసేసి వాళ్ళు వేరే రూట్లోకి వెళ్ళిపోతుంటారు. దానివల్ల వీళ్ళు ప్రేమించిన ప్రేమ ఇలాగ దక్కకుండా ప్రేమ వల్ల వీళ్ళు ఎన్నో నష్టాలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పాలైన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది తాగి పిచ్చోలైపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా ప్రేమ నాకు దక్కలేదు కాబట్టి ఇక నా జీవితం అయిపోయింది, వ్యర్థమైపోయింది, ఇక నా జీవితం వద్దు, ఇక నేను చనిపోవటం కారణం ఒకటే అనేటిగా మూర్ఖంగా ఆలోచించి జీవితాన్ని, లైఫ్ని, మంచి లైఫ్ని వాళ్ళు పాడు చేసుకొని చెడు వ్యసనాలకి బానిసైపోయి ఆలోచన మైండు త్రికార శుద్ధి, మైండు ఒక కుదురుగా ఉండకోకుండా మానసికంగా ఎన్నో విధానాలుగా బాధపడుతూ వస్తుంటారు. మరి ఇలాంటి బాధలు పడకోకుండా ముందు జాగ్రత్త పడాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు కొంతమంది మోసం చేసి పక్కకు పోయే వాళ్ళు కూడా ఎంతోమంది మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి ఏది చేసినా ఏది చేయకపోయినా మనలో ఉండాల్సిన నీతి నిజాయితీ అనేది కరెక్ట్గా నిలబడాలి.
ఒకరిని మనం ప్రేమిస్తున్నామంటే అది రియల్గా మనం దాన్ని కరెక్ట్గా నిలబడాలి. కానీ మనం ఒకటి చెప్పి ఇంకోటి చేస్తే అది అసలుకే మోసం అవుతుంది. దానివల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. దానివల్ల ఎన్నో చికాకులు, ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా దానివల్ల కొంచెం నష్ట ప్రభావము, దానివల్ల కొన్ని యాక్సిడెంట్లు కానీ, కొన్ని రోగాలు కానీ, కొన్ని జబ్బులు కానీ, కొన్ని చికాకులు కానీ, లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చేసి అకస్మాత్తుగా కొన్ని ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి అలాంటి ప్రమాదంలో మీరు పడకోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పడాలి. మేము చెప్పిన విషయాల్ని జాగ్రత్తగా శ్రద్ధగా విని దానికి ఏ విధంగా చేయాలనేది మేము చెప్పే విషయము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చెప్తున్నామో దాన్ని మొత్తం మీరు గ్రహించినట్టుకైతే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నవంబరు మాసమున వీళ్ళు చేయాల్సిన కొన్ని మొక్కులు, మళ్ళీ ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని నదులు స్థానాలు కానీ, మరి కొన్ని దీపారాజనలు కానీ, మరి ఈ కార్తీక మాసమున కొన్ని పూజా బలాలు అనేది కొన్ని రాబోతున్నాయి. కొన్ని విధానాలుగా కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ విధానాలన్నీ మీరు ఒక్క పొద్దులు కానీ, పూజలు కానీ, పునస్కారాలు కానీ, కట్లు కానీ, విధానాలు కానీ ఇవన్నీ మీరు ఈ ఇన్ని రోజులు చేసేదానికన్నా ఈ మాసంలో మీరు తప్పకుండా చేసినట్టుగైతే మీ ఆరోగ్యానికి, మీ మనసుకి, మీ కుటుంబానికి చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా ఉంటుంది. కాబట్టి ఎవరు ఏదో చెప్పారని అలా కాకోకుండా మీ మనస్ఫూర్తిగా మీ మైండ్లో ఉండదు మీరు ఏమి చేయాలనుకుంటారో దాని గురించి ఆలోచన చేసి మీరు ముందడుగు వేయండి. ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారని దూరపు కొండలు నలుపు అన్నట్టుగా ఎన్నో మార్గాలు ఉంటాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. మరి మీరు చేయాల్సిన పూజా బలం మేనుగా ఆ శివయ్యని మీరు పూజించాలి. ఆ శివయ్యని మీరు పూజించినట్టుగైతే మీరు ముఖ్యంగా చేయాల్సింది ఆ శివయ్యకి పూజా బలం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరి ఎన్నో పూజలు చేస్తుంటాం మనం. కానీ మరి ఆయనకు చేయాల్సిన పూజా బలం ఏమిటి, మరి ఏ పూజ చేస్తే ఈ నెలలో ఈ టైంలో మనకి బాగా వర్తిస్తుంది అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఆయనకు చేయాల్సింది రుద్రాభిషేకం. రుద్రాభిషేకం అనేది ఒక 2.5 గంట సేపు పడుతుంది. మరి ఆ రుద్రాభిషేకం తప్పకుండా మీరు చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న కోరికలు, అనుకున్న పనులు, మీరు అనుకున్న ప్రేమించిన స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు తప్పకుండా మీకు విజయం అనేది సాధించాల్సిన టైం అనేది రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేస్తామనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా మీ మీద ఉండాల్సిన నవగ్రహాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
నవగ్రహాలు అనగా 9 నవగ్రహాలు. ఈ 9 నవగ్రహాల వలన ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు, మీరు అనుకున్న ప్లానింగ్, మీరు చేసే పనులు చేతికాడికి రావటం, నోటికాడికి వచ్చింది దూరం కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో మీరు ఎన్నో వరకు బాధపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా కాపాడండి. తల్లిదండ్రులకి వాళ్ళకి చేయాల్సిన ఆరోగ్య సంబంధించిన కొన్ని బీమాలు, ఆరోగ్య సంబంధించిన, ఎందుకంటే మీరు చేయలేని కొన్ని పనులు కూడా కొంత గవర్నమెంట్ కానీ కొంత ప్రైవేట్ సంస్థ కానీ కొన్ని చేస్తుంటాయి. కాబట్టి అవి మనం ఎలా చేయాలి ఏమిటనేది కొంతమందికి తెలవదు. తెలియకోకుండా మనకి డబ్బులు ఉన్నప్పుడే మనం చేసుకోవచ్చులే అన్నట్టుగా కొంతమంది ఆలోచన చేస్తుంటారు. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడు కాదు, డబ్బులు లేకపోయినా కూడా అంతో ఇంతో అక్కడో ఇక్కడో తెచ్చుకొని ఒక బీమాని మనం చేసుకున్నట్టుకైతే వాళ్ళ ఆరోగ్య సంబంధించిన హెల్త్ ఇన్సూరెన్స్ని చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు చేయాల్సిన పూజా బలాలు మీరు చేయండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఎదుటి మనిషి డైలాగులు, ఎదుటి మనిషి ఆలోచనలోకి పోకోకండి. ఒకడు కారు కొన్నారని మనం కారు కొనాలి, ఒకడు ఇల్లు కట్టారని మనం ఇల్లు కట్టాలని కాదు. మన స్థాయి ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకోవాలి. డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టొద్దండి. డబ్బుల్ని మీరు ఎంత ప్రేమిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీకు ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆ డబ్బు విలువ ఏమిటో అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చేపించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది మేము అన్నీ చూసి మీకు ఏ సమస్యకైనా కూడా మన దగ్గర కొన్ని తాయితలు కానీ యంత్రాలు కానీ కొన్ని వస్తువులు అనేది మా దగ్గర దొరుకుతాయి. మేము ఆ అమ్మవారి వస్తువులు మేము తెప్పించి ఇస్తుంటాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా చెప్తే దానికి ఏం కావాలో కొరియర్ ద్వారాగా మీ ఇంటికి మేము పంపిస్తాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము దాన్ని సాల్వ్ చేయగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల 19వ తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభం అయిన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్.
మరి దాంట్లో కూడా చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాల పాలు పంపించాలని, లేనిపోయిన సికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఉండటం కానీ, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు. దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు, కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెని ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆలోచించి చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ అవి తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుని కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువుని పూజించాలి. మహావిష్ణువుని పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి 100% వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడు దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి? మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోయిన చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోయిన సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు, వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి, వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందా అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి, ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన 10 రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ 10 రూపాయలే మనకి 7 రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.